హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు video very healthy nutritious palak fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ఒక కట్ట పాలకూర తీసుకొని సాల్ట్ వాటర్లో 2-3 సార్లు బాగా కడిగి శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఏ ఆకుకూరైనా సాల్ట్ వాటర్లో వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలండి. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు దీంట్లో కావాల్సిన వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ఒక టీ స్పూన్ కారం తీసుకున్నాను, 10 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కొబ్బరి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఇది వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు మొత్తం కలిపి వేసేస్తున్నాను. అలాగే 2 ఎండుమిర్చి అండి, ఇలా తుంచి వేసుకుంటున్నాను. బాగా ఫ్రై చేసుకోండి, చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 5 వెల్లుల్లి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగండి కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని మెల్లగా తిప్పుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఆకుకూరలో సాల్ట్ ఎక్కువ పట్టదండి. ఏ ఆకుకూరైనా ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదు. మూత పెట్టడం వల్ల కలర్ చేంజ్ అయ్యి గ్రీనిష్ అంతా పోతుందండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలండి. వేగడానికి ఎక్కువ టైం పట్టదు. అలాగే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసేసుకుందామండి. ఈ వెల్లుల్లి కారం అంతా పచ్చివే వేసాం కాబట్టి ఒక్క నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి, మాడిపోకూడదు, మాడితే టేస్ట్ చేంజ్ అవుతుందండి. ఇలా సైడు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి.
ఇలా సైడ్ చూశారు కదా, ఆయిల్ సపరేట్ అవ్వాలండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకుందామండి. అంతేనండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీన్ని రైస్ లేకైనా చపాతీ, రోటి దేంట్లోకైనా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.